చిన్నపిల్లలకు మంచి చెడు ఏదో తెలియక ప్రమాదాలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఏది దొరికితే అది నోట్లో పెట్టేసుకుంటూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ప్రమాదవశాత్తు అవి గొంతులో ఇరుక్కోవడం లేదా లోపలికి మింగటం జరుగుతూ ఉంటుంది. తల్లిదండ్రులు వారిని జాగ్రత్తగా గమనించాల్సి ఉంటుంది. లేకపోతే ప్రాణాపాయం తప్పదు. ఖమ్మం జిల్లాలో ఓ పాప ఆడుకుంటూ పెద్ద సైజ్ రేగి కాయను మింగింది. కామేపల్లి మండలం ఉట్కూరు గ్రామానికి చెందిన హఫ్సర్, రిజ్వానా దంపతుల 19 నెలల చిన్నారి ఆడుకుంటూ పెద్ద సైజులో ఉన్న రేగికాయ మింగడంతో అది గొంతులో ఇరుక్కుపోయింది. ఊపిరాడక ఇబ్బంది పడుతున్న పాపను వెంటనే ఖమ్మంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ సరైన సదుపాయాలు లేకపోవడంతో అక్కడి వైద్యుల సూచన మేరకు నగరంలోని డాక్టర్ జంగాల సునీల్ కుమార్ దగ్గరకు తీసుకొచ్చారు. పిల్లలు ఏదైనా వస్తువు మింగితే వాటిని ఆపరేషన్ లేకుండా బయటికి తీయటంలో ఎక్స్పర్ట్ అయిన ఆ డాక్టర్ పాప గొంతులోని రేగికాయను ఎండోస్కోపీ ద్వారా ఎలాంటి ఆపరేషన్ లేకుండా బయటికి తీసి పాప ప్రాణాలు కాపాడారు. చావు బతుకుల మధ్య ఉన్న పాపను కాపాడిన డాక్టర్కు పాప తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు.